మన దుఃఖానికి కారణం నేను, నాది అనేటువంటి ముఖ్యంగా ఐడెంటిటీ అంతే. అంటే ఏంటి ఐడెంటిటీ అంటే ఏంటి? నేను వేరు, మిగిలిందంతా వేరు, నేను స్పెషలు, నా బంధువులు స్పెషలు, లేదా నా పిల్లలు, నా భార్య, అంటే నా ఉద్యోగం అన్నీ నేను ప్రత్యేకం అనేటువంటి భావం ఎక్కడైతే ఉంటుందో, అంటే అల్టిమేట్ ఏంటి, భేదం ఎక్కడైతే ఫీల్ అవుతారో అక్కడ దుఃఖం ఉంది అనేటువంటి విషయం చెప్పటం జరిగింది. అందుకనే భగవద్గీతలో ఫస్ట్ చాప్టర్ పేరు అర్జున విషాద యోగం. విషాదం ఎట్లా యోగం అవుతుంది? నార్మల్గా సంతోషం లేకపోతే యోగం అంటే ఏంటి? కలయిక అంటే ఏంటి? దుఃఖంతో కూడా పరమాత్మతత్వాన్ని కలవచ్చా అంటే అర్థం ఏంటి? దుఃఖం పోగొట్టుకుంటే కలవచ్చు అని చెప్పాడు. నిజం చెప్పాలంటే భగవద్గీత. ఎందుకు దుఃఖం? నేను వేరు, సపరేటు, మిగిలిందంతా వేరు, నేను వేరు, భగవతత్వం వేరు అనేటువంటి ఐడెంటిటీ ఎక్కడైతే ఉందో అక్కడ దుఃఖం వస్తుంది అంటాడు. దానికి కృష్ణుడే, కృష్ణుడు అనే పదం కూడా భగవద్గీతలో వాడరు, భగవాన్ అంటాడు. భగవాన్ ఏం చెప్తాడు దాంట్లో? సాంఖ్యయోగంలో చెప్తాడు. ఏం చెప్తాడు? ఏమయ్యా, ఇక్కడ రెండు యోగాలు ఉన్నాయి. ఒకటేమో కర్మ, సారీ ఒకటేమో జ్ఞానము, రెండోది కర్మ. అసలు జ్ఞానం ఏంటి? జ్ఞానం అంటే ఏం లేదు, వ్యక్తం అంటే ఏంటి? అవ్యక్తమైనటువంటి భగవతత్వంలో నుంచే ఆ శక్తే ప్రపంచంగా, జీవత్వంగా, గ్రహాలుగా, పంచభూతాలుగా వ్యక్తమైంది. అంటే ఏంటి? అందువల్ల వాటిని ఏమంటారు? అష్ట ప్రకృతులు అంటారు. అష్ట ప్రకృతులు అంటే ఇంకా చెప్పాలంటే ఏంటి? భూమి, నీళ్లు, అగ్ని, వాయువు, ఆకాశం, ఐదు పంచభూతాలు. వీటితో పాటు ఏమున్నాయి? మన మనస్సు, బుద్ధి, మన చిత్తం, ఈ మూడు ఉన్నాయి. అంటే ఏంటి? అష్ట ప్రకృతులన్నీ కూడా పరమాత్మ తత్వంలో నుంచి వ్యక్తమైనవే తప్ప వీటికి సపరేట్ ఎగ్జిస్టెన్స్ లేదు అంటాడు. అంటే ఏంటి? సపోజ్ పరమాత్మ తత్వ శక్తి లేదు, ఈ ఎగ్జిస్టెన్స్ లేదు, అంతే కదా. ఆ శక్తి ఉండబట్టే ఈ శక్తి ఉంది. సరే పోని ఆ ఎగ్జిస్టెన్స్ కూడా లేదు అనుకో, ఈ ఎగ్జిస్టెన్స్ లేదు, బాగానే ఉంది. ఈ ఎగ్జిస్టెన్స్ ఉన్నది, ఆ ఎగ్జిస్టెన్స్ గురించి తెలుసుకునే శక్తి లేదు, అది కూడా ఉందో లేదో తెలియదు. అంటే అర్థం ఏంటి? శక్తి, వ్యక్తమైన శక్తి, ఈ రెండు కలిపి అల్టిమేట్ ఒకటే. ఈ ఒకటిలో నుంచి అంటే ఏంటి అర్థం ఏంటి? మరి ఈ వ్యక్తమైనటువంటి శక్తే ఈ మన జీవత్వం అనమాట. అష్ట ప్రకృతుల్లో పంచభూతాలు తీసి పాడేస్తే ఈ మనం మన మనసు, బుద్ధి, చిత్తమే కదా. చిత్తం అంటే ఏంటి? చైతన్యం. చైతన్యం అంటే ఏంటి? మన జ్ఞాపకాలు, మన జ్ఞా ఆత్మ అంటున్నారు కదా. ఆత్మ అంటే soul is rest in peace అంటున్నారు కదా. సోల్కి రెస్ట్ పీస్ ఉండడానికి ఆత్మకి పుట్టుక లేదు, చావు లేదు అంటున్నాడు. మరి పుట్టుక చావు అంతా ఎవరికి ఉంది? మన శరీరానికి ఉంది. అంటే ప్రకృతి అనమాట. ఈ అష్ట ప్రకృతుల్లో నుంచి వచ్చిందేగా ఈ శరీరం కూడా. అందుకని పోయేది వచ్చేది శరీరమే తప్ప భగవతత్వం ఎక్కడికి పోదు, రాదు. మరి అందుకని దాని గురించి టెన్షన్ పడి నాది నాది అని పెద్ద గొప్ప కొట్టుకోవాల్సిన అవసరం లేదు. కొన్ని లక్షల కోట్ల మంది ప్రజలు వచ్చారు, లక్షల కోట్ల మంది వెళ్ళిపోయినారు. అందులో మనం ఎంత అనేటువంటి భావం కలగజేసుకుంటే అది ఆనందం ఇస్తుంది, అది జ్ఞానం అని చెప్పటం జరిగింది.